జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై భారత్, జై జవాన్. పహల్గాం అమరులకు, పహల్గాం అమరులకు, పహల్గాం అమరులకు.
ఈరోజు ధర్మపురి పట్టణంలో ఏదైతే గత నెల రోజుల క్రితం కశ్మీర్లో పర్యాటకులపై పాకిస్తాన్కు సంబంధించిన ఉగ్రవాదులు దాడి చేసిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగానే భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలకి వాళ్ళకి ఆర్మీకి కానీ భారత ప్రభుత్వానికి కానీ సంఘీభావంగా ధర్మపురి పట్టణంలోని వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులు కులాలకు మతాలకు అతీతంగా ఈరోజు వాళ్ళకి సంఘీభావంగా ఉందామనే ఆలోచనతో ధర్మపురి పట్టణంలో నంది బొమ్మ నుంచి గాంధీ వరకు మేమందరం కూడా ప్రతి భారతీయుడు నూట నలభై కోట్ల భారతీయులు మీ వెంట ఉన్నామనే ఉద్దేశంతో ఈ రోజు మనం నంది నుంచి గాంధీ వరకు గౌరవ ధర్మపురి శాసనసభ్యులు, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా నడిచి రావడం జరిగింది.
భారత్ మాతా కీ జై! శ్రీరామ్, జై శ్రీరామ్. గత పదిహేను రోజుల క్రితం జమ్మూ కాశ్మీర్లో పహల్గాం గ్రామంలో పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారత పౌరులను ఇరవై ఆరు మందిని చంపడం జరిగింది. దానికి ప్రతిదాడికి చర్యగా కేంద్ర ప్రభుత్వం మన నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ అనే పేరుతో ఆర్మీకి, మన భారత ఆర్మీకి పూర్తి స్వేచ్ఛనిచ్చి, వారిని పూర్తి స్వేచ్ఛనిచ్చి, ఆర్మీకి పూర్తి స్వాతంత్రం ఇచ్చి ఏదైతే ఉగ్రవాదులను చీల్చి చెండాలనే ఇచ్చారు జరిగింది. దానికి భారత ఆర్మీ క్రమప్రదంగా ఆపరేషన్ సింధూరును ఉపయోగించి ఏదైతే ఉందో పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై దాడి చేయడం జరిగింది. అలాగే నిన్న కూడా పాకిస్తాన్ కవ్వింపు చర్యలో మన భారత ఆర్మీ కూడా సరైన జవాబు ఇచ్చింది. దానికి అనుగుణంగా మన భారత ఆర్మీకి మద్దతుగా ఈరోజు సంఘీభావంతో ర్యాలీ చేపట్టడం జరిగింది.
అలాగే ఆపరేషన్ సింధూర్ అంటే అది మన భారతీయుల నమ్మకం, మన భారతీయుల విశ్వాసం, భారతీయుల ఎమోషన్. కానీ దీన్ని ఆపరేషన్ సింధూర్ అనే పేరును కొందరు సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. అలాగే అభి పిక్చర్ బాకీ, ఇంకా అయిపోలేదు ఇది. నిన్న పాకిస్తాన్ దాడుల్లో మన మంది భారత అమాయక పౌరులు చనిపోయారు. వారికి శాంతి చేకూరాలని మన ధర్మపురి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని కోరుతున్నాను. అలాగే మన భారతదేశంలో ఇలాంటి సంఘటన జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా అన్నిటికీ అతీతంగా ఐక్యంగా ఉండి మన కేంద్ర ప్రభుత్వానికి, భారత ఆర్మీకి అందరం ఏకంగా మద్దతు తెలపాలని కోరుకుంటున్నాం. కలిసుంటే బలపడతాం, విడిపోతే చనిపోతాం. దయచేసి దీన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరూ ఇలాంటి సంఘటనప్పుడు రాజకీయాలు అతీతంగా అందరం ఏకమై.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. పహల్గాం దుర్ఘటన మనందరికీ తెలుసు. ఈరోజు పెద్దలు అన్నగారు శాసనసభ్యులు విప్ గవర్నమెంట్ అడ్లూరి లక్ష్మణ గారి ఆధ్వర్యంలో సంఘీభావ పాదయాత్ర ఈరోజు ఇంత చక్కగా ధర్మపురి పట్టణంలో జరగడం, ఇందులో పాల్గొనడం చాలా సంతోషకరంగా భావిస్తూ, ముఖ్యంగా వివిధ పార్టీల నాయకులు, సామాజికవేత్తలు, ధర్మపురి పుర ప్రముఖులు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున రాష్ట్ర పక్షాన వందనాలు తెలియజేస్తూ, మనందరికీ తెలుసు మనం ఇలా సింధూర్ అనేది అంటే ఒక బొట్టు, కట్టు బొట్టు అనేది భారతీయ సంస్కృతికి చాలా చక్కటి అంశం, సంస్కృతి సంస్కారం. మరి ఇట్లాంటి సాంప్రదాయాన్ని మనం అందరం కూడా అలవర్చుకొని భారతదేశాన్ని ప్రపంచంలోనే అగ్రదేశంగా తీసుకెళ్తున్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు కావచ్చు, అలాగే ముఖ్యంగా ప్రధానమంత్రి గారు కావచ్చు, భారత్ సర్కార్ ఏదైతే నిర్ణయం తీసుకుందో దాని వెనుక మనం అందరం కూడా ప్రతి ఒక్కరు కూడా అంటే నూట యాభై నూట నలభై కోట్ల మంది అంతా కూడా మీ వెంట ఉన్నాం. పాకిస్తాన్ తీసుకున్న నిర్ణయం ఏదైతే ఇరవై ఆరు మంది అస్సులు బాసిన వాళ్ళందరికీ కూడా మనకు ఈ రోజు మనశ్శాంతి కలగాలని వారికి వారి కుటుంబాలన్నిటికీ కూడా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ, ఇక ముందు ముందు పాకిస్తాన్ ఖబర్దార్ అనే ఉద్దేశాన్ని ప్రకటించడం కోసమే ఈ సంఘీభావ యాత్ర. దేశమంతా కూడా నలుమూలల పాకిస్తాన్ను ఖబర్దార్ అనే ఒక వర్డ్ను తీసుకెళ్లి ప్రపంచంలోనే దాని యొక్క ఏదైతే పాకిస్తాన్ యొక్క కుట్రలు అవన్నిటిని కూడా, ఆ దేశాన్ని చేసే కుట్రలన్నింటినీ కూడా మంచిది కాదు అని ఆ యొక్క ఉగ్ర సంస్థలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ కూడా నేలకొచ్చే విధంగా ఇలా తీసుకున్న భారత సర్కార్కు సంఘీభావం తెలంగాణ ప్రైవేట్ పార్టీలన్నీ కూడా వెంట ఉన్నాయని తెలియజేస్తూ ఈ సంఘీభావ యాత్రలో అడ్లూరు లక్ష్మణన్న నన్ను చేయించినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు. Thank you.
ఇటీవల జరిగినటువంటి అత్యంత కిరాతకంగా తీవ్రవాదులు మన భారతీయులను కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనపై అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారు, రాష్ట్ర ముఖ్యమంత్రులు పెద్ద రేవంత్ రెడ్డి గారు, యావత్తు రాష్ట్ర ప్రభుత్వం అంతా కూడా కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని అండగా, అదేవిధంగా జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ మన ఏదైతే భారతదేశ వీర జవాన్లు తీసుకున్న నిర్ణయాన్ని పాకిస్తాన్పై చేసినటువంటి దాడి విషయం లోపల ప్రతి ఒక్క భారతీయుడు పార్టీలకు ఖచ్చితంగా ఇలా ధర్మపురి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ధర్మపురి నియోజకవర్గ ప్రాంతంలో పార్టీలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీలు, మా మిత్రులు భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు టౌన్ భాస్కర్ గారు మరియు వారి యొక్క కార్యవర్గము, వారి యొక్క పార్టీ నాయకత్వము, అదేవిధంగా వివిధ పార్టీలకు సంబంధించినటువంటి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి పార్టీ సోదరులు, మా మిత్రులు, మా శ్రేయభిలాషి ప్రైవేట్ పాఠశాలకు నిత్యం పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు మా శేఖర్రావు గారు వ్యక్తిగత పరిధి వస్తే అన్న వీర జవాన్లకు సంఘీయంగా ధైర్యం ఇష్టానికి మనం పాల్గొనాలంటే వారు కూడా రావడం జరిగింది. మన దానిలో భాగంగా మా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దినేష్ గారు, మా చెల్లె సంతోష్ గారు, ఇంకో చెల్లె నాగలక్ష్మి గారు, మా మిత్రుడు టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారు, అదేవిధంగా కోళ్ళరాజు గారు, చాలామంది యువజన కాంగ్రెస్ మిత్రులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు, ఇంకా వివిధ హోదాలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, వివిధ భారతీయ జనతా పార్టీ, ఇంకా వేరే వేరే రాజకీయ పార్టీలు, కుల సంఘ పెద్దలు, పార్టీలకు అతీతంగా ధర్మపురి లోపట ఇలా వీర జవాన్లు చేసినటువంటి దాడి లోపట నూట నలభై మంది ప్రజలు ప్రతి ఒక్కరూ సైనికులకు అండగా ఉండి ఉంటాం మీ కుటుంబాలకు. ఈరోజు మన సోదరి మనులకు అత్యంత కిరాతకంగా తేల్గాంలో జరిగినటువంటి దాడి విషయం లోపట మన సోదరి మనులు ఏదైతే వాళ్ళ భర్తలను కళ్ళ ముందే కిరాతకంగా తీవ్రవాదులు చేసిన దాడి విషయంలో కానీ, నిన్న అమాయకంగా ప్రజల మీద సుమారు పద్నాలుగు మంది మీద మన భారతీయులు ప్రజలు అమాయక ప్రజల మీద పాకిస్తాన్ వాళ్ళు ఏదైతే చేసినటువంటి చర్య విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వానికి రాజకీయాలకు అతీతంగా మేము అండగా ఉంటాం. ఇది స్థానిక శాసనసభ్యుడిగా ఈరోజు యావత్తు తెలంగాణ రాష్ట్ర ప్రాంతానికి సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వం లోపల కేంద్రంలో ప్రధానమంత్రి గారు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలి, ఏదైతే తీవ్రవాదులను ప్రోత్సహించుకుంటూ తీవ్ర దేశంగా పేరు పాకిస్తాన్ ఏదైతే అమాయక ప్రజలపై దాడి చేసినటువంటి విచక్షణ రహిత సంవత్సరాల కొద్దీ ఎప్పుడు చూసినా భారతీయ దేశంలో ఎక్కడో దగ్గర పేలులు చేయడం, అరాచకంగా వారి యొక్క మతతత్వ పరంగా వారి యొక్క ఏదైతే పాకిస్తాన్ అనే ఒక తీవ్రవాదాన్ని చాటే విధంగా అమాయక భారత ప్రజల మీద అయితే దాడి చేస్తున్నటువంటి సంవత్సరాల కొద్దీ మనం వాళ్ళు చేసినటువంటి కళ్ళ ముంగట జరుగుతున్న సంఘటన కానీ, మొన్న అత్యంత దారుణంగా జరిగిన సంఘటన విషయంలో ఒకట కేంద్ర ప్రభుత్వ నిర్ణయాన్ని మేము మనస్ఫూర్తిగా మా రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున గారు స్వాగతిస్తూ మేము ఇలా అండగా ఉన్నాం. ఇలా ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రం లోపల మేము పార్టీలకు అతీతంగా మా భారతీయ జనతా పార్టీ మా మిత్రులం కానీ, ఇంకా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మిత్రులు ఎవరున్నా కానీ, ఇంకా రాజకీయ పార్టీలు ఇంకెవరున్నా కానీ సంఘాలందరం కూడా ఇదే విధంగా ఈరోజు పాకిస్తాన్ మీద పోరాటం చేస్తున్న వీరసైనికులకు అండగా ఉండే విధంగా అవసరం వస్తే మన భారతదేశంలో యువ యువకులంతా కూడా పెద్ద ఎత్తున కూడా జవాన్లకు అండగా ఉండే విధంగా కూడా అవసరం అనుకుంటే కేంద్ర ప్రభుత్వం పిలుపునిస్తే కూడా పెద్ద ఎత్తున కూడా మనం తరలిపోయే విధంగా ఆ బార్డర్ పై కూడా పోయి వాళ్ళకు సైనికంగా మనం కూడా వాళ్ళ వెంబడి మనం ప్రాణాలు ప్రాణాలు పోయిన సిద్ధమే అన్నట్టు కూడా మనం సిద్ధంగా ముందుకు పోవాలని చెప్పి నేను అందరికీ కూడా ధైర్యం చెప్తూ మనం అందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది మనం భవిష్యత్ తరాలకు సంబంధించిన అత్యంత ప్రమాదకరమైనటువంటి ఇష్యూ. వారు ఎంత అతి కిరాతనంగా కళ్ళ ముంగట పది నిమిషాల ముందు భార్య భర్తతోని పిల్లలతో సంతోషంగా ఉన్న భర్తను కళ్ళ ముంగట మన చెల్ల వాళ్ళ మన తోటి సోదరి మళ్ళ యొక్క భర్తలను ఆ విధంగా చంపేసిన కిరాతకులకు ఆ యొక్క దేశానికి మన వీర జవాన్లు బుద్ధి చెప్పాలి. ఆ బుద్ధి చెప్పడానికి మనం అందరం సంఘీభావంగా నూట నలభై మంది భారతదేశ కుటుంబాలందరూ కూడా ఆ వీర జవాన్లకు, ఆ సైనికులకు, భారత కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వాలకు, దేశంలో అన్ని ప్రభుత్వాలు కూడా అండగా కేంద్ర ప్రభుత్వానికి ఉండాలని చెప్పి మరొకసారి మనవి చేసుకుంటూ వీర జవాన్లకు రెండు చేతులు ఇచ్చి సెల్యూట్ తెలియజేస్తుంటున్నా. ఈరోజు మేమందరం కూడా ఈ పోరాట పటిమతోని పాకిస్తాన్కి బుద్ధి చెప్పాలని చెప్పేసి, తీవ్రవాద దేశాలకు బుద్ధి చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా చేతులు జోడించి వారికి దండం పెట్టి నమస్కారం తెలియజేస్తున్నాం. జై జవాన్, జై జవాన్, జై జవాన్.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై జవాన్.